Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదమూడవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము చేర్చబడి ఉన్నాం. ఈ దినాన్ని ఆ దేవదేవుడు మనకు గిఫ్ట్గా అనుగ్రహించాడు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు వారు అనుమతి మంజూరు చేశారు. He sanctioned. ఆయన చిత్తము లేనిదే మనం ఈ లోకంలో ఒక క్షణమైనా బ్రతకలేం. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది నీ కేవలం నీ కృపయేనయ్యా అంటాడు దైవజనుడు. నిజమే ప్రియులారా, ఈ క్షణమున సజీవులుగా మనము ఈ విధముగా ఏకోజాములో దేవుని సన్నిధిలో చేరి మహోన్నతుని ఘనమైన నామమును సన్నుతిస్తున్నామంటే, ధ్యానిస్తున్నామంటే అది కేవలము ఆ ప్రభు వారి యొక్క ఉచితమైన కృప. అవును ప్రియులారా, మంచిది. పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. పరము నుండి పోయబడిన పరిమళ తైలం, పరము నుండి పోయబడిన పరిమళ తైలం, ఏసునామం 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 శ్రీ ఏసునామం ఏసునామం శ్రీ ఏసునామం ఏసునామం శ్రీ ఏసునామం. పరము నుండి పోయబడిన పరిమళ తైలం. ఎస్, యేసుక్రీస్తు నామం పరము నుండి పోయబడిన పరిమళ తైలం. ప్రియులరా, యేసుక్రీస్తు గల నూట ఒక్క పేర్లను గురించి బైబిల్లో ఏ గ్రంథాల్లో, ఏ అధ్యాయాల్లో, ఏ వచనాల్లో ఉన్నవో మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ముప్పై పేర్లను మనం ధ్యానం చేసుకున్నాం. యెహోవా బాహువు ముప్పైవ నామం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యాభై మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో యెహోవా బాహువు, యెహోవా బలము అనే నామాన్ని తెలుసుకున్నాం. అలాగే ఈ దినం ఒక పది పేర్లను గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడి ఉన్నాయో తెలుసుకున్నాం. యెహోవా మహిమ, యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఐదవ వచనం. పిల్లరా, మనం ఇక్కడ గమనం చేసినప్పుడు ఆయన యెహోవా మహిమ అంటే ఆయన పేరు. నలభైవ అధ్యాయం ఐదవ వచనం ఒక్కసారి దాన్ని చదువుదాం రండి. నలభైవ అధ్యాయము ఐదవ వచనం, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచెదరు, ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా మహిమ బయలుపరచబడను, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచుదరు, ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా మహిమ బయలుపరచబడను అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షం గురించి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ గురించి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇక్కడ యెహోవా దేవుడు ఇజ్రాయేలీలకు చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా యెహోవా మహిమ, దేవుని యొక్క మహిమ. యెహోవా అంటే ఆయన ఉన్నవాడు, అనువాడు, అది నా పేరు అంటాడు. ఇక్కడ యెహోవా మహిమ బయలుపరచబడును అంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు దేవుని యొక్క మహిమ, ఆయన దేవుని యొక్క ప్రసన్నత, ఆయన దైవాను సంభూతుడు, దేవుడే ఆయన. ఇక్కడ మనం గమనం చేసినప్పుడు ప్రియులారా, ఈ ప్రభువు మూడు కాలాల్లో మూడు విధాలుగా ఆయన పేరు ఉనింది. కానీ ఆయన ఒక్కడే త్రిత్వంలో ఏకత్వము కలిగిన దేవుడు. ఆది కాలములో యెహోవాగాను, కృపాయుగంలో క్రీస్తుగాను, అలాగే ఈ ప్రస్తుతము దేవుని రాకడ సమయం అంటాం. ఇది ఈ రాకడ సమయంలో పరిశుద్ధాత్మగా పరిశుద్ధాత్ముడుగాను ఆయన పేరుతో వ్యవహరిస్తూ ఉన్నాడు. కానీ ఆయన ఒక్కడే దేవుడు, ఆయన మహిమ కలిగిన దేవుడు. మహిమ అంటే ప్రియులరా, అది ఒక ఉన్నతమైన స్థానం. అది మహిమాన్వితము, మహోన్నతము, ఉన్నతమైన స్థానం అది. ఆ స్థానం లోకంలో ఎవ్వరికీ రాదు.
అది దేవదేవునికి మాత్రమే వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు యెహోవా మహిమ అని ఆయనకు పేరు. తర్వాత అన్ని జాతుల వారికి అంగీకరించబడిన వాడు, హగ్గయి రెండు ఏడు. లోకములో ఉన్న అన్ని జాతుల వారు కూడా ఆయన్ని అంగీకరిస్తారు. అది ఆయన పేరు, హగ్గయి రెండు ఏడు. తర్వాత సత్యము, ఏమండి సత్యము, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, I am the truth అంటాడు యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనములో. అవును కదండి, లోకంలో యేసుక్రీస్తు ప్రభువుని మించిన సత్యవంతుడు ఎవరు లేరు. I am the truth అంటాడు, నేనే సత్యాన్ని. ఆ విధంగా ఎవరైనా చెప్పుకోగలిగారా లోకంలో? I am the truth, సత్యవంతుడైన దేవుడు. సరే చెప్పుకోవచ్చు నాలాంటి వాడు కూడా, నేను నేను సత్యవంతుడు నేను. కానీ నా సత్ప్రవర్తన, సత్య ప్రవర్తన కలిగి నేను లోకంలో జీవించాలిగా. నా ప్రవర్తనను బట్టి, నా మాటలను బట్టి, నా వ్యవహార శైలిని బట్టి నేను ఏమాత్రం సత్యవంతుడినో లోకానికి తెలిసిపోతుంది కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువు పేర్లు ఆయన తీరును తెలియజేస్తుంది అని మనం అనుకున్నాం కదా. ఆయన సత్యమే పలికాడు. సత్యమేవ జయతే అంటారు హైందవ సోదరులు. ఎస్, సత్యమే జయిస్తుంది. అసత్యం ఎప్పుడైనా ఓడిపోతుంది. అసత్యం సాతానుగాడు. వాడు ఒక దినం ఓడిపోయి ఆ నరకంలో త్రోయబడతాడు, బంధించబడతాడు. ప్రియులారా, సత్యము నిత్యము నిలకడగా ఉంటుంది. అబద్ధము త్వరగా వ్యాపిస్తుంది, సత్యము చాలా స్లోగా తెలుస్తుంది. సత్యానికి పరిగెత్తవలసిన పని లేదు. సత్యము నిలకడగా ఉంటే చాలు. అబద్ధమైతే త్వర త్వరగా పరిగెస్తుంది. అలివిగాని ప్రేమలు చూపించాలా? అబద్ధాలతో నిన్ను నమ్మించాలంటే వాడు చూపించే ప్రేమ అంతా ఇంత కాదు, వాడి ఒబీడియన్స్ అంతా ఇంత కాదు. కాబట్టి ప్రియులారా, మనము దేవదేవుని సన్నిధిలో చేరి ఉన్నాం కదా. ఆ ప్రభు కృపాక్షయమును బట్టి ఆయన్ని గుర్తెరిగి ఆయన బలమును ఆయన శౌర్యమును మనం గుర్తెరగల ఆయన సత్యవంతుడు. ముప్పై మూడవ పేరు నేనే సత్యం అంటాడు యోహాను సువార్త ఒకటి పద్నాలుగు. ముప్పై నాలుగు సంగమునకు శిరస్సు ఆయనే. ఎస్ ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనం. ఆయనకు ఒక నామం ఉంది, సంగమునకు శిరస్సు అని. అలాగే ముప్పై ఐదవ పేరు సమాధాన ప్రభువు అని ఆయనకు పేరు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, సమాధానకర్త. అలాగే ముప్పై ఆరవ నే నేమ్ ఏంటంటే అన్నిటి మీద వారసుడు. ఆయన అన్నిటి మీద వారసుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండవ వచనములో వారసుడు అని ఆయనకు పేరు. అలాగే ముప్పై ఏడవ అధ్యాయము సర్వశక్తిమంతుడు, ప్రకటన ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం సర్వశక్తిమంతుడు. ముప్పై ఎనిమిది సాక్షి అని ఆయనకి పేరు. యోహాను సో యెషయా గ్రంథం యాభై ఐదు నాలుగు సాక్షి. ముప్పై తొమ్మిది షారోను పుష్పము, పరమగీతంలో రెండవ అధ్యాయం ఒకటో వచనం షారోను పుష్పము. షూలమితి ఆయన షారోను పుష్పంతో పోలుస్తుంది. ఆయన పేరు షారోను పుష్పం అంటుంది. నలభైవ పేరేంటనగా సృష్టికర్త, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త. ఒకటో అధ్యాయము యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడో వచనం. కాబట్టి ప్రియులారా, ఇన్ని నామములు కలిగిన దేవుడు, నలభై నామములు మనం చెప్పుకున్నాం. ఒక్కొక్క నామం గురించి వివరించాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి నేను టూకీగా ఆ వచ్చిన ఆధారంగా బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ ఏ అధ్యాయంలో ఏ వచనంలో ఆ నామం ఉందో చెప్తూ ఉన్నాను. ఇన్ని నామములు కలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి భయముతో భక్తితో ఆ దేవదేవుణ్ణి మనం ఆరాధిద్దాం. ఆయన ఎంత గొప్ప నామములండి. యెహోవా మహిమ, ఆయన అన్ని జాతులు అంగీకరించబడిన వాడు, ఆయన సత్యమైన దేవుడు, ఆయన సంఘమునకు శిరస్సు, ఆయన సమాధానానికి కర్త, ఆయన వారసుడు, ఆయన సర్వశక్తిమంతుడు అని పేరు, సాక్షి అని పేరు, షారోను పుష్పం, సృష్టికర్త.
ఇన్ని గొప్ప నామములు కలిగిన యేసయ్యను మనము ఆరాధిస్తూ ఉన్నాం. అన్న అనగా అన్ని గుణలక్షణాలు ఆయనలో ఉన్నాయి. అంత గొప్ప గుణవంతుడు నా ప్రభువు. ఆ గుణవంతుడు నువ్వు ఆరాధించేటప్పుడు నువ్వు నీ గుణం కూడా బాగుండాలిగా, నువ్వు కూడా గుణవంతుడుగా ఉండాలిగా. నీ తండ్రి యొక్క వారసత్వాన్ని నువ్వు పుణికిపుచ్చుకోవాలిగా. కొంతైనా ఆయన్ని అనుసరించడానికి ప్రయత్నిద్దాం. మా ప్రభువారు ఈ లోకంలో ఏ విధంగా జీవించారో, ఎన్ని నామములు కలిగి ఎన్ని సులక్షణములు కలిగి ఆయన జీవించాడో, మనం కూడా కొన్నిటినైనా ఆపాదించుకొని ఆ ప్రభుతో కూడా నడదుము కాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.